ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ద్వారా వచ్చే సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరిస్తున్నట్లు కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జి భావన తెలిపారు. సోమవారం కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజల వద్ద నుండి ఆమె ఫిర్యాదులను స్వీకరించారు. గ్రీవెన్స్ కార్యక్రమం అనంతరం కమిషనర్ భావన మీడియాతో మాట్లాడుతూ, బకాయిలు చెల్లించాలంటూ కాంట్రాక్టర్లు తమ దృష్టికి తీసుకువచ్చారని, వాటిలో చిన్న చిన్న మొత్తాలను సాధ్యమైనంత త్వరలో చెల్లిస్తామని, మిగిలిన వాటి కోసం పై అధికారులకు తెలియజేస్తామని అన్నారు. అలాగే చెట్లు తొలగించమని ఓ ఫిర్యాదు అందిందని, ఆ పనిని ఈరోజే పూర్తి చేస్తామని భావన చెప్పారు. టిడ్కో గృహాలు కేటాయించాలంటూ తమకు మరో ఫిర్యాదు అందినట్లు ఆమె తెలిపారు.
కాబట్టి మీరు చెత్త ఉంది కదా అని చెత్త వేసిన వాళ్ళు ఎవరనేది చెప్పాలి. డిపార్ట్మెంట్ తయారు చేయాలి. ఇప్పుడు వాడు మామూలుగా ప్రకటన చేస్తున్నారు.
అంటే ఇది మళ్ళీ మనం తీసుకుని ఫార్వర్డ్ చేసే బదులు అక్కడే అప్రోచ్ అవ్వచ్చు కదా డైరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ చెత్త వేశారు, మాకు
పట్టాదారు పాస్బుక్స్
కావాలని.
సో
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దాదాపు 15 to 20 grievances మాకు వచ్చినాయి. ఇందులో 10 గ్రీవెన్సెస్, 10 గ్రీవెన్సెస్ వచ్చేసి కాంట్రాక్టర్ పెండింగ్ పేమెంట్ సంబంధించి ఉంది. అందులో చిన్న చిన్న పేమెంట్స్ ఏమేమి ఉన్నాయి, అది మనం ఇమీడియట్గా ప్రాసెస్ చేస్తున్నాము. బట్ పెద్ద పేమెంట్స్ కోసం మనం సిఎఫ్ఎంఎస్కి వెయిట్ చేస్తున్నాము. పైన వాళ్ళు చెప్తున్నారు సిఎఫ్ఎంఎస్ ఎప్పుడు ఏం తొందరగా రావచ్చు. So we are waiting for that to release those payments also. తర్వాత ఒక్క grievance regarding TIDCO water supply, ఆ సంబంధించి ఎస్సీ గారికి చెప్పడం జరుగుతుంది. అది కూడా ఇమీడియట్గా చేసేస్తాము. ఒక గ్రీవెన్స్ రిగార్డింగ్ ట్యాప్ కనెక్షన్, అది కూడా ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా రిజాల్వ్ చేసేస్తాము. ఒకటి రిగార్డింగ్ ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్, అది కూడా ఇంజనీర్స్కి చెప్పాము. ఒకటి రిగార్డింగ్ ట్రీ కటింగ్, అది ఏడిహెచ్ గారికి చెప్పడం జరిగింది. అది కూడా ఈరోజు అయిపోతుంది. ఒకటి రిగార్డింగ్ ఎంక్రోచ్మెంట్, అది కూడా డీసీపీ గారికి చెప్పడం జరిగింది. అది కూడా మనం తొందరగా రిజాల్వ్ చేసిన ప్రయత్నం చేస్తాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద 15వ రోజుకు చేరుకున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సమ్మె. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వినూత్న రీతిలో రోడ్డుపై భిక్షాటన. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం ద్వారా వచ్చే సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలి. అధికారులను ఆదేశించిన కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జి భావన. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అమాయకులైన వైసీపీ నాయకులను, కార్యకర్తలను అక్రమంగా అరెస్టులు చేస్తూ రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేస్తున్నారన్న మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.